సో మనం చాలా సినిమాలు చూస్తుంటాం, కానీ ఈరోజు ఒక ఆసక్తికరమైన నిజ జీవితాన్ని ఇంట్రడ్యూస్ చేస్తా. ఆ సినిమా పేరు the boy who harnessed the wind. Harness అనే పదానికి అర్థం ఏంటంటే
అడ్రస్ అంటే స్వాధీనంలోకి తెచ్చుకోవడం.
అంతే అంతే. సో గాలిని తన స్వాధీనంలో తెచ్చుకున్నవాడు. సో విండ్ మిల్ తయారు చేసినవాడు, అతని పేరు William Kamkwamba.
Okay.
So same ఇట్లాంటిదే మల్లేశం సినిమా కథ కూడా. అంటే రెండు స్క్రీన్ ప్లేస్ ఒకేలా ఉంటాయి, కానీ మల్లేశం సినిమాని పక్కకు పెట్టి ఈ సినిమా.
మాతృక కాబట్టి.
ఇప్పుడు ఈ అబ్బాయి స్టిల్ యంగే.
ఓకే.
అయితే దీంట్లో ఒక చిన్న విషయం చెప్పుకోకపోతే ఈ కథకి జస్టిఫికేషన్ దొరకదు.
ఓకే.
ఇప్పుడు ఒక వ్యక్తి కంప్లీట్ పల్లెటూరులో పుట్టాడు, అతనికి ఆర్థిక వనరులు లేవు, తర్వాత ఎలాంటి సపోర్ట్ లేదు, ఎడ్యుకేషన్ లేదు, ఏమి లేనప్పుడు ఒక ఆలోచన వస్తే దాన్ని చేయడం చాలా కష్టమైపోతుంది.
వనరులు లేవు. ఓకే. అవును.
నిజానికి అదే ఆలోచన బాగా డబ్బున్న సమాజంలో ఎవరికన్నా ఒక ధనికుల అబ్బాయికి వస్తే, నిజంగా వస్తే తొందరగా మేనిఫెస్ట్ అవుతుంది.
హ్మ్.
సో ఇక్కడ సమస్య ఏంది? వనరులు లేని కారణంగా ఆలస్యం కావడం. వనరులు లేవు కాబట్టి ఆ వనరుల కోసం ప్రయత్నం చేస్తుంటే ఎన్నో ఎదురు దెబ్బలు తగలడం, ఆ బేసిక్స్ కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి పెద్ద పెద్ద పోరాటాలు చేయాల్సి రావడం. అందుకని ఈ సినిమా అంత ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది చూస్తున్నప్పుడు.
ఓకే.
ప్రతి ఒక్కరికి ఉంటుంది ఒక క్రియేటివ్ మైండ్, కానీ ఒక క్రియేటివ్ థాట్ని వదలకుండా జర్నీ చేయగలిగే లక్షణం కొందరికే ఉంటుంది. మిగతా వాళ్ళంతా చేస్తారు, కొంచెం ప్రాబ్లమ్స్ రాగానే అనుకున్నాను అప్పట్లో అది ఇంకా మా ఆర్థిక పరిస్థితి, అప్పుడే చెల్లెలి పెళ్ళి ఉండే, ఇంకా అని అదే పిట్టకుండా కథలు చెప్తారు.
ఓకే.
అట్లా కాకుండా వదలకుండా దాన్ని కొనసాగించే ఆ మానసిక స్థితి, అంటే ఒక సింగిల్ థాట్ని కొంత ఎస్టాబ్లిష్ చేసి ఇట్లా చేశారు. వాడు ఎన్ని పనులు చేసినా ఎట్లే ఉంటుంది మైండ్లో. మళ్ళీ ఇంకేదో ఆలోచిస్తే మళ్ళీ అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళి ప్రోస్ అండ్ కాన్స్ నిరంతరం అది ఏం చేస్తున్నాం చేస్తూ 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 కొన్ని విషయాలు అందరికీ తెలుస్తాయి, చేసిన వాళ్ళకి తెలుస్తాయి. అదేమిటి, ఎంత బరువు ఉంది, ఎంత కాస్ట్ అవుతుంది, ఎంత సమయంలో పూర్తవుతుంది, ఎంత ఎంతసేపు నడుస్తుంది, ఎంతసేపు మన్నికుంటుంది, ఇట్లాంటి అన్ని విషయాల్ని మనం పరిగణలోకి తీసుకుంటేనే ఒక ఐఫోన్ బయటకు వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఐఫోన్ అద్భుతంగా పనిచేస్తుంది, కానీ ఇది వెయ్యి కిలోలు ఉందనుకో ఫోన్ బరువు, ఎవడు వాడలేడు. ఓన్లీ ఏనుగు అట్లా కొందరు వాడతారు అంతే. సో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి ఈ కథలో.
హ్మ్. హ్మ్.
అయితే కథ నేపథ్యానికి వస్తే వింబే అని ఒక విలేజ్ ఉంది ఈ ఆఫ్రికన్ కాంటినెంట్లో ఎక్కడో.
హ్మ్. ఓకే.
అక్కడ విపరీతమైన కరువు ఉంటుంది.
హ్మ్.
అందరూ క్రిస్టియన్స్.
హ్మ్.
ఫుడ్ పండించాలంటే వర్షాలు పడవు, గ్రౌండ్ వాటర్ ఉంటుంది, చాలా లోపల ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే మన బుక్కలో చూస్తే కనిపిస్తుంది ఎక్కడో అడుగున్న ఒక ఆరేడు వందల ఫీట్ల లోతున.
ఆరు, ఏడు ఫీట్. హ్మ్.
నువ్వు బకెట్తో చేదాలంటే ఒక్క బకెట్ చేస్తే మనిషి చచ్చిపోతాడు, అంటే రెక్కలు అరిగిపోతాయి.
ఒక్క బకెట్ చేయడానికే ఆ! అవును.
అయినా కూడా ఏదో సీజన్లో వంతుల వారీగా బకెట్లు చేస్తారు.
తాగడానికైనా కావాలి కదా!
సో ఆ చేదిన తర్వాత దాన్ని అంటే నువ్వు బకెట్ నీళ్లు పారబోస్తే పెద్ద పెద్ద యుద్ధాలు జరుగుతాయి అక్కడ, కుటుంబాలు విడిపోయినాయి బకెట్ నీళ్లు తన్నేసినందుకు.
అంతే కదా!
అంటే అట్లాంటి మన దగ్గర ఇప్పుడు అది ఇదే స్టోరీ ఆంధ్రాలో జరిగిందనుకో, అసలు అక్కడ ఫుల్ వాటర్ ఉంది, ప్రాబ్లమే లేదు.
అవును.
కాబట్టి ఆంధ్రాలో ఇట్లాంటి ఒక ఇన్వెన్షన్ బయటకు వచ్చే అవకాశం లేదు. లేదా డబ్బున్న చోట ఇన్వెన్షన్స్ బయటికి రావు. ఎక్కడైతే ఒకటి లేదో
అదే అంటారు కదా! Need is the ఇన్వె హ్మ్.
అది master of inventions, mother mother of inventions.
మ mother of invention. హ్మ్.
సద్గురుడు ఒక మాట చెప్పాడు, అంటే కొన్ని అమూల్యమైన మాటలు చెప్పాడు.
హ్మ్.
అతను ఏమన్నాడు, మనం తయారు చేసే వస్తువు మన యొక్క పాసిబిలిటీకి ఎక్స్టెన్షన్ అన్నాడు. మనం చూడగలం, ఇంకా బాగా చూడడానికి కెమెరా తయారు చేసుకున్నాం.
Yes. Yes.
పాడగలం, ఇంకా బాగా పాడడానికి మైక్ తయారు చేసుకున్నాం.
Okay. Okay.
తర్వాత మనం ప్రయాణం చేయడం ఇష్టం, అందుకని ఇంకాస్త వేగంగా ప్రయత్న ప్రయాణం చేయడం బైక్ తయారు చేసుకున్నాం.
Okay. Okay. Okay.
కానీ ఫ్లైట్ అనేది ఒక ఎక్స్క్యూజ్ అన్నట్టు. అంటే ఎవరికి ఫ్లైట్ తయారు చేయాలని ఆలోచన రాదు.
ఆ!
అంటే అదేంది, మన హ్యూమన్ కాంప్రహెన్షన్ని, మనము చేయని పనిని చేయాలంటే మాత్రం మనిషి కంప్లీట్ కొత్త తరహా బ్రెయిన్తో థింక్ చేయవలసిందే.
ఆ!
సో బైక్ వరకు you can imagine, కానీ flight you cannot, because it is off the ground.
హ్మ్. హ్మ్. Okay.
నేల వదిలి ఎప్పుడు మనిషి ఎగరలేదు.
హ్మ్.
సో ఎగరడం అనేది మన అనుభవమే కానప్పుడు ఎగరా ఎగిరే వస్తువు తయారు చేయాలన్న ఆలోచన మనకు రాదు.
ఓకే.
అందుకే ఫ్లైట్ అనేది గ్రేటెస్ట్ ఇన్వెన్షన్.
ఓకే.
అట్లా అక్కడ కూడా సైన్స్ లేదు, ఎడ్యుకేషన్ లేదు, స్కూల్స్ లేవు, ఆ తర్వాత చదువుకున్న వాళ్ళు లేరు, డబ్బులు లేవు, ఎంకరేజ్మెంట్ లేదు, యూనివర్సిటీస్ లేవు, ఏమీ లేవు.
హ్మ్. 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 హ్మ్.
సో నా నోట్స్ ఆఫ్ మషిన్ బుక్లో ఒక మాట రాసిన, స్కేర్సిటీ is sacred అని.
ఓకే.
అంటే ఏదైతే అందుబాటులో ఉండదో అది పరమ పవిత్రంగా బాధ భావించబడుతుంది.
హ్మ్.
బంగారం ఫర్ ఎగ్జాంపుల్, బంగారం కూడా మనకు నిరంతరం దొరికింటే వాల్యూ ఉండేది కదా.
హ్మ్. అవును. వాల్యూ లేదు దానికి.
అప్పుడు రీసెంట్గా ఇది మన ఏదైనా గులకరాలతో చేయించుకున్నాను,
మీరు చూడండి, ఇప్పుడు ఇనుము ఉంది. బంగారం కంటే ఇనుము యొక్క ప్రయోజనం చాలా ఎక్కువ.
ఎక్కువ విరివిగా దొరుకుతుంది కాబట్టి వాల్యూ ఉండదు.
కానీ ఎక్కువ దొరుకుతుంది కాబట్టి దాని వాల్యూ.
ఇప్పుడు గురువు కూడా అందరికీ దొరికాడు అనుకో,
<laughs> ఓకే.
అయితే నేను దీనికి అగేనెస్ట్. క్వాలిటీ గుర్తించేవాడు అది విరివిగా దొరికినా దొరకకపోయినా దాన్ని యథావిధిగా చూస్తాడు కాబట్టి ఇప్పుడు నేను ఆచరిస్తున్న దాన్ని.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
అంటే ఒక స్పెషల్ స్టేటస్ అక్కర్లే ఒక వ్యక్తికి.
అవును.
ఇప్పుడు నాది కంప్లీట్ న్యూట్రల్ చేసేసిన, అంటే అందరితో సమానం కాబట్టి అసలు సమానం అన్న చోట ఇంకా స్టేటస్ లేదు.
హ్మ్.
సో ఈ పిల్లవాడు అట్లాంటి ఒక డైర్ కండిషన్స్ ఉన్న వాతావరణంలో పుట్టి, కానీ వాడికి సహజంగా సైన్స్ మీద ఆసక్తి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కథలో మొత్తం చెప్పకుండా వాళ్ళ అక్క అక్కు ఉంటుంది.
హ్మ్. ఓకే.
వీడు స్కూల్కి వెళ్ళేవాడు ఆర్థిక కారణాల వల్ల పోవడం మానేస్తాడు. ఎందుకంటే పోవాలంటే డబ్బులు కట్టాలి. ఆ డబ్బులు కట్టే బదులు ఓ రెండు రోజులు తినొచ్చు.
కానీ ఆ అమ్మాయి ఆ స్కూల్ టీచర్ని ప్రేమిస్తుంది. అతని పేరు కూడా విలియమే,
హ్మ్.
అతను సైన్స్ టీచర్.
హ్మ్.
సో అప్పుడు ఏం చెప్తాడు, అక్క విషయం ఇంట్లో చెప్పను, నన్ను పుస్తకాలు చదువుకొని.
హ్మ్.
సో వాడు దేవుడు అనమాట బేసికలీ.
<laughs> ఏ barter barter system.
<laughs> Barter system అంటే ఒకరికొకరు పంచుకోవడం, Quid pro quid pro quo లాగా.
<laughs> Yeah! Beautiful.
అంటే నేను నీకు ఇది చేస్తాను, నువ్వు నాకు ఇది చెయ్యి.
<laughs>
వాడికి ఇదంతా ఇంట్రెస్ట్ లేదు. వాడి మైండ్లో వచ్చేది కూర్చుంది.
ఆ! హ్మ్.
వాడు చిన్నప్పటి నుంచి చూస్తున్నది ఏంది, నీళ్లుంటే పంటలు పండుతాయి, పంటలు పండితే అందరు ఫుడ్ తింటారు, ఫుడ్ కనుకుంటే ఆకలి చావులు ఉండవు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకు? ఎవ్రీ కపుల్ ఆఫ్ మంత్స్కి లేదా ఎవ్రీ కపుల్ ఆఫ్ డేస్కి తనకు పరిచయం ఉన్న ఎవరో ఒకరు మరణిస్తూనే ఉంటారు.
హ్మ్.
ఒక మనిషి కూర్చున్న చోట బొంద ఉంటుంది అంతే, అక్కడ గ్రేవ్యార్డే లేదు.
హ్మ్.
ఎందుకంటే the entire area itself a graveyard, ఎక్కడన్నా పూడ్చిపెట్టు.
okay.
సో వీటితో పాటు కుక్క తిరుగుతూ ఉంటుంది.
హ్మ్.
రెండు విషయాలు ఉన్నాయి రావు గారు.
హ్మ్.
ఏదంటే, ఒకటి, ఇప్పుడు మా బ్రదర్ ఈ విషయాన్ని నాతో చెప్తాడు,
హ్మ్.
నేను వీడిని ఎంకరేజ్ చేయలే, కానీ ఎప్పుడు డిస్కరేజ్ కూడా చేయలే, లేదా తటస్థంగా ఉన్నా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ ఇద్దరు నాకు చాలా ఇష్టం.
హ్మ్.
ఈదర్ నేను ఏదో చేస్తున్నా తటస్థంగా ఉండు ఒక వస్తువులాగా, లేదా చూడు బట్ డిస్కరేజ్ చేయకు, ఎంకరేజ్ చేయకు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ కుక్క అనేది ఆ స్థితిలో ఉంటుంది అన్నట్టు.
ఓకే.
అంటే వాడు ఏం చేస్తున్నా పక్కన కూర్చొని చూస్తూ ఉంటుంది.
హ్మ్.
సో ఒక చిన్న మోరల్ సపోర్ట్ దొరుకుతుంది అన్నట్టు. అంటే దానికి ఏదో చెప్పి చెప్తా ఉంటాడు, అట్లా చేసి ఇట్లా చేసిన అట్లా వచ్చి ఇట్లా వచ్చింది. వీడు ఫస్ట్ ఏం చేస్తాడు, ఒక చిన్న డైనమో ఉంటే ఆ డైనమోతో హఠాత్తుగా ఊర్లో పాట వినిపిస్తుంది.
ఓకే. ఆ!
అందరు పరిగెత్తుకొని వస్తారు. వీడి క్లాస్మేట్స్ ఉంటారు ఇట్లాగే బచ్చా గ్యాంగ్ అంతా.
ఆ! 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 ఆ!
ఎలా వస్తుందంటే ఏం లేదు, వాడు తెలుసు కాబట్టి చదివాడు కాబట్టి వాడు సింపుల్ టర్మ్స్లో సైన్స్ చెప్తాడు.
ఓకే.
ఇట్లా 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 చేస్తే ఇటు ఇట్లా ఇటు ఇట్లా యాంటన్నా గుంస్తుంది, ఇట్లా పాట వస్తుంది అంతే, ఇటు ఇట్లా అనుకుంటే ఛానల్స్ మారుతాయి, అది కూడా బర్బర్ బర్బర్ అని వస్తుంటుంది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ ఆ ఏరియా నెట్వర్క్ లేదుగా.
హ్మ్. ఓకే.
అప్పుడు వాడికి హఠాత్తుగా అనిపిస్తుంది, ఈ డైనమో చాలా చిన్నది, ఈ డైనమో అనేది ఎట్లా ఛార్జింగ్ అయింది, సైకిల్కి పెడితే ఛార్జింగ్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
మనం ఎప్పుడైనా చూశారు మీరు, ఒకప్పుడు పాత సైకిళ్ళకి డైనమో ఉండేది, టైర్కు డైనమో ఉంటుంది, టైర్ తిరుగుతుంటే డైనమోకున్న ఒక చక్రం దాన్ని తిరుగుతుంటుంది, దానివల్ల ఛార్జ్ అవుతుంది, ఆ ఛార్జ్ అయ్యి లైట్ వెలుగుతుంది,
బైసైకిల్‌కి టైర్‌కి ఉండేది కదా! టైరు. హ్మ్. అవును.
సైకిల్‌కి ముంగట.
అవును. ముందు లైట్ ఉండేది.
వెలుగుతుంది.
అవును.
సో ఆ లైట్ ఉన్న ప్లేస్లో ఒక మోటార్ పెడితే, ఈ డైనమో ఉన్న ప్లేస్లో ఒక పెద్ద సైజ్ బ్యాటరీ కనుక పెడితే తప్పకుండా గ్రౌండ్ వాటర్ బయటకు తీసుకురావచ్చు అని వానికి థాట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ అసలు వాడి మాట వినేవాళ్ళు కానీ, వాడిని ఎంకరేజ్ చేసేవాళ్ళు కానీ, వాడికి బేసిక్ నెసెసిటీ ఉంటుంది కదా, డబ్బు, బేసిక్ మనీ.
హ్మ్. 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 హ్మ్.
అయితే వాడి బేసిక్ వస్తువులన్నీ పక్కనే ఒక వన్ ఆర్ టూ కిలోమీటర్స్ దూరంలో ఒక డంప్ యార్డ్ ఉంటుంది అన్నట్టు.
హ్మ్.
ఎవ్రీడే వాడి పరిగెత్తుకొని డంప్ యార్డ్కే ఎట్లాంటి పాత పాత వస్తువులు అంటే లారీలో డంప్ అవుతూ ఉంటాయి, అవి ఏరుకొని వాడు దాంతో ఏదో చేస్తూ ఉంటాడు.
హ్మ్. ఓకే. ఓకే.
సో వాడి దగ్గర అన్నీ ఉన్నాయనుకో, ఇంత ఇంటెన్సిటీ ఉండదు.
హ్మ్. అవును.
ఇంటెన్సిటీ ఎప్పుడు వస్తుంది? రెండు చోట్ల వస్తుంది. ఒకటి, నీకు ఏవి అందుబాటు లేకపోతే ఒక ఒక తీవ్రత ఉంటుంది లైఫ్లో.
అవును.
రెండోది, ఇదేమో సందర్భాన్ని బట్టి వేరే చోట అది లేదు కాబట్టి ఒక తీవ్రత వస్తుంది.
హ్మ్.
అట్లా కాకుండా ఇంకొక రకమైన తీవ్రత ఉంది, అది సహజత్వం వల్ల వస్తుంది అన్నట్టు.
ఏకాంతంలోనా?
సహజత్వం వల్ల అంటే అన్నిటి పట్ల నీ శ్రద్ధ సమానంగా ఉందనుకో, ఈ తీవ్రత సాఫ్ట్గా ఉంటుంది, చూడ్డానికి ప్రశాంతంగానే ఉండొచ్చు, but your mind is very intense.
హ్మ్. Yes. మిన్ మొన్న మనం అనుకున్నాం కదా!
అంటే ఇప్పుడు నేను నేను నా నా మైండ్ వెరీ ఇంటెన్స్, కానీ చూసే వాళ్ళకి తెలియదు.
హ్మ్.
అంటే నేను పిడికిలు బిగించను, నినాదాలు చేయను, but I'm very
మొన్న మనం చెప్పుకున్న దాన్ని రివర్స్ చెప్పుకోవచ్చు ఇక్కడ. మొన్న ఏమనుకున్నాం, రిపోజ్ ఇన్ యాక్టివిటీ అని చెప్పుకున్నాం.
repose in activity,
This is what you are telling is activity in repose.
repose.
ప్రశాంతంగా ఉంటూనే అది ఏదో ఒక టార్గెట్‌కి పనిచేస్తూ ఉంటుంది.
అదే అంటే ఇప్పుడు నువ్వు ఏ పని చేస్తే ఆ పనిలో సంపూర్ణ శ్రద్ధ ఈజ్ ఇంటెన్సిటీ.
హ్మ్.
ఇప్పుడు వర్మాలో ఒక ఇంటెన్సిటీ ఉంటుంది,
హ్మ్.
అన్నిటిని డిస్కార్డ్ చేసిన వాడి ఒక ఇంటెన్సిటీ కొంచెం గందరగోళంగా ఉంటుంది, అన్నిటిని యాక్సెప్ట్ చేసిన వాడి ఇంటెన్సిటీ చాలా ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు అట్లా. సో ఈ పిల్లవాడి ఇంటెన్సిటీ కొంచెం గందరగోళం ఇంటెన్సిటీ, ఎందుకంటే ఏం లేవు అక్కడ సిచ్యువేషన్. సో వీళ్ళ ఫాదర్కి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఇలా ఇలా చేయొచ్చు.
హ్మ్. యాహ్!
వాళ్ళ ఫాదరు పై అంతా వలగొడతాడు. అసలు అసలే ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మళ్ళీ నువ్వేమో చెప్తావు ఏం రా, అసలు పో చెల్ పోయి అది గుంతలు దిగిపో. వీళ్ళు ఎప్పుడన్నా పంట వేస్తారు, ఈ బకెట్లతో చేది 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 ఇంత మొలకలు వస్తాయి, ఒక పెద్ద వర్షం వస్తుంది, ఒక గంట సేపు మొత్తం బిక్కుతుంది అంతే. ఏం చేయాలో తెలియదు, అంటే ఎవరినా పోయి ప్రార్థిస్తూ ఉంటారు.
హ్మ్.
సో జీన్ పాల్ సార్త్రే సాహిత్యం చదివితే ఒకటి తెలుస్తుంది, అతను ఒకసారి ఇట్లా అన్నాడంట, ఒకవేళ జీసస్ క్రైస్ట్ నాకు కనిపిస్తే చంపేస్తాను నేను.
హ్మ్. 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 హ్మ్.
అట్లాంటి బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి కారణం ఏంది? అది విన్న వాళ్ళంతా అతన్ని కోపడ్డారు.
ఓకే.
అతను చెప్పింది నిజంగా చదివితే ఏవీ లేనప్పుడు, సహాయం చేసేవాళ్ళు లేనప్పుడు నీ మైండ్ పని చేస్తుంది, ఆలోచిస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఐదు వేల ఏళ్ల క్రితం పిరమిడ్స్ కట్టాడు మనిషి.
హ్మ్.
అప్పుడు గుడ్డిగా దేవుడిని నమ్మి కూర్చోలే.
హ్మ్.
కానీ ఎప్పుడైతే ఈ జీసస్ క్రైస్ట్ వచ్చాడు, సో మీరేం చేయక్కర్లేదు ప్రార్థించండి చాలన్నాడు, మానవ జాతి యొక్క ఇంటెలిజెన్స్ గ్రాఫ్ పడిపోయింది.
హ్మ్. హ్మ్. Okay.
Every one is praying now. బిడ్డ పెళ్లి చేయాలి, ప్రే చేస్తున్నాం. సుడి బాగుండి ఎవడన్నా ఇచ్చాడా, దేవుడి వల్ల వచ్చింది అనుకుంటున్నాం, ఇచ్చినోడు బేకూఫ్ అవుతున్నాడు అక్కడ.
హ్మ్. ఆ!
సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఈ ఆఫ్రికన్ కాంటినెంట్లో ఇన్ పర్టికులర్ ఆ విలేజ్లో, వింబే విలేజ్లో జస్ట్ ప్రే చేస్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు ప్రే, నెక్స్ట్ వారానికైనా మంచి భోజనం దొరికేటట్టు చూడు. వీడికి ఎప్పుడు నచ్చదు అది.
హ్మ్.
అయితే కథ ఎప్పుడు మలుపు తిరుగుతుందంటే వాళ్ళ కుక్క చచ్చిపోతుంది.
హ్మ్.
అప్పుడు దాన్ని ఒక దగ్గర పూడ్చిపెట్టి ఇద్దరు కూర్చుంటారు.
హ్మ్.
అప్పుడు వీడు అంటాడు, నేను చేయ చేస్తా అంటే చేయనియరు, నాకేదో ఆలోచన ఉంది, దాన్ని నమ్మరు.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఏదైనా ఐడియా ఎక్స్ప్లెయిన్ చేద్దామంటే మీలో ఉన్న పెద్దరికము, మీ ఈగోస్ అన్నీ బయటకు వస్తాయి.
హ్మ్.
పోనీ మీరేమైనా చేస్తారంటే ప్రార్థన తప్ప ఏమి చేయరు.
హ్మ్.
ఏంది ఇది? ఇప్పుడు అది ఫుడ్ లేక చచ్చిపోయింది, నీళ్ళు లేక చచ్చిపోయింది.
హ్మ్. హ్మ్.
కొద్ది రోజుల్లో నేను మరణిస్తా, నువ్వు మరణిస్తావు.
హ్మ్. హ్మ్.
మరణించే లోపు ఏదైనా చేసి మరణిద్దాం కదా. సో ఇంతసేపు దేవుణ్ణి ప్రార్థించారు, ఏమి జరగలేదు, ప్రూఫ్ ఉంది, ఇంత ఇన్ని శవాలు ఉన్నాయి మన కళ్ళ ముందు.
హ్మ్. అవును. అవును. అవును.
ఒక్కసారి నాకు ఆపర్చునిటీ ఇవ్వచ్చు కదా.
హ్మ్.
మరి ఏం చేయాలి చెప్పంటే నీ సైకిల్ కావాలంటాడు.
హ్మ్.
కథం ఆ సైకిల్ కట్ చేసి దానికి పెద్ద పెద్ద రెక్కలు అంతా డంప్యార్డ్ నుంచి తీసుకొచ్చి, ఒక పాత మోటార్ ఉంటే దాన్ని తీసుకొచ్చి దాన్ని వాటర్ పైప్ తీసి ఆ బోరుబావిలో వేసి మొట్టమొదటిసారి విండ్ మిల్ తయారు చేసిన వాడు అనమాట ఈ విలియం కంక్వాంబే.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఆ విండ్ ఫుల్ గాలి ఉంది అక్కడ, గాలి కొదవలేదు.
అవును. ఓకే. అవును.
సో ఆ గాలికి అది తిరుగుతుంటే ఆ డైనమో లాగా ఈ బ్యాటరీ రీఛార్జ్ అయ్యి, రీఛార్జ్ అయిన తర్వాత అది కంటిన్యూస్గా తిరుగుతూనే ఉంటుంది, ఇది కంటిన్యూస్ రీఛార్జ్ అయితేనే ఉంటుంది, తద్వారా కంటిన్యూస్గా వాటర్ వస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఆ!
అట్లా వాడు వాటర్ భూమి మీద నుంచి బయటకు తీసుకొచ్చినప్పుడు మన భగీరథుడు స్టోరీ ఉంటుంది, జస్ట్ ఉల్టా భగీరథుడు అన్నట్టు. వాడు ఎక్కడో పైనుంచి తీసుకొచ్చిన స్టోరీ భగీరథుంది
<laughs> అదంతా మళ్ళీ ఇక్కడ ప్రార్థనలు అవి ఇవి ఉంటాయి. ఇక్కడ ప్రార్థనలు లేవు కదా!
లేవు.
ఇంకా అంతా మొత్తం ఇక యాక్షనే ఇక.
సో మొట్టమొదటిసారి తెలిసింది, so human intelligence is higher than God అనమాట.
హ్మ్. యెస్. యెస్.
సో ఎప్పుడైతే అది వాళ్ళు చూశారో,
హ్మ్.
వీ వీడిని చూస్తున్న పద్ధతి, జీవితాన్ని చూస్తున్న పద్ధతి, ఒక సరైన దిశగా ఆలోచిస్తే జీవితం ఎంత బాగుంటుంది అన్న పద్ధతి, ఒక్క ఆలోచన జీవితాన్ని మార్చేసింది అంటారు కదా, ఎగ్జాక్ట్లీ ఇదే.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో అటువంటి డైర్ కండిషన్స్ ఉన్న చోట ఇట్లాంటి ఆలోచన వచ్చింది కాబట్టి అక్కడ వాటర్ లేదు, డబ్బు లేదు, ఏమీ లేని కారణంగా అతని ఆలోచన ఒక ఒక ఏమంటారు రూపం తీసుకురావడానికి అతను చాలా శ్రమించాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం ఫస్ట్ చెప్పుకున్నట్టు ఇదే ఆలోచన ఒక ధనికుడికి వస్తే, ఒక ప్యారిస్లో ఉన్న వాడికి వస్తే, డబ్బున్న వాడికి వస్తే అసలు ఆలోచన నిలబడేది కాదు, డైల్యూట్ అయిపోయి ఉండేది.
హ్మ్. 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 నిలబడ ముందు.
లేదా వాడు సింపుల్గా చేసి ఉండేవాడు, అంటే స్మాల్ ప్రాజెక్ట్ లాగా.
ఆ!
I just thought of this and within no time just assemble it and అయిపోయింది. సో ఈ కథ ఇది ఇంటర్నెట్లో ఉంది, the boy who harnessed the wind.
Okay.
అంటే మనం తెలుగు సినిమాలు విమర్శించొద్దు, కానీ మన వాళ్ళకి ఏదో మెంటల్ వచ్చింది అంటే they have lost, అంటే అంతంత కోట్లు కోట్లు మంచి మంచి హీరోలు they are only ఆ ఫేమ్ అవ్వడం లేదా కండలు అక్కడే ఉన్నారు.
<chuckles> కానీ ఈ మధ్య నేను మలయాళం సినిమాలు చూస్తున్నాను. ఒక చిన్న టాపిక్ తీసుకొని ఎక్సలెంట్ 'పార్కింగ్' అనే సినిమా చూశాను నేను.
ఎక్సలెంట్
ఒక చిన్న స్పర్ధ ఇద్దరి మధ్య.
అంతే
అది మొదలవుతుంది. ఎక్కడి దాకా వెళ్తుందంటే కొట్టుకొని చచ్చే వరకు అయిపోతుంది అది. కానీ రియల్ స్టోరీ అది. ఎన్నో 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 మంది ప్రాణాలు కోల్పోతున్నారు.
రియల్ మన మన మనం కూడా చూసినాం అటువంటిది.
అది తీసుకొని చిన్న యాక్టర్‌లు పెట్టుకొని ఎంత అద్భుతంగా తీసినారంటే మలయాళం సినిమా నిజంగా ఆహ్, వాళ్ళు అద్భుతమైన సినిమాలు తీస్తున్నారు.
ఒక చిన్న సంఘటన జరిగింది.
హ్మ్.
మిద్దె మీద నుంచి ఒక ఓనర్ చూశాడు, కారు పార్క్ చేసి ఉంది.
ఆ! హ్మ్.
కారు పక్క నుంచి ఒక ఒకడు నడుచుకుంటూ వెళ్తున్నాడు.
ఓకే.
కారు ఎందుకాడ పార్క్ అందుకాడ పార్క్ చేసినా అన్నాడు ఓనరు.
ఆ!
ఇప్పుడు ఈ వ్యక్తి అన్నాడు, ఎందుకు చేయొద్దు అన్నాడు.
ఆ!
నువ్వు నా ఇంటి ముందర పార్క్ చేసి మళ్ళీ ఎందుకు చేస్తూ ఉల్టా మాట్లాడతావు?
హ్మ్. ఆ!
నువ్వు వాయిస్ తక్కువ చేసి మాట్లాడు, నేనేం నీ బానిసని కాదు.
ఓకే. ఓహ్!
వాడు వచ్చేసింది కిందికి రాడు తీసుకొని,
ఆ!
నేను కారు అద్దం పలగొడితే ఇప్పుడు పలగొట్టుకో, కానీ మెల్లగా మాట్లాడు, ఎందుకు పార్క్ చేయొద్దు చెప్పు, ఇదేం మీ అయ్య జాగిరని వాడు అన్నాడు.
హ్మ్. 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 ఆ!
నీతోనేంద్రా మాట్లాడేదని అద్దం పలగొట్టిండు.
ఆ!
అప్పుడు ఓనర్ వచ్చినాడు, వీడు అసలు వీడు ఓనర్ గానే కాదు, దారిన పోతా వీడు అడుగుతున్నది ఎందుకు పార్క్ చేయొద్దని. మీది కాదా? కాదు కాదు, నేను తెలుసుకోవాలనుకున్నాను, అది నువ్వు అద్దం పడితే పలగొట్ట మన నాదే పోయింది.
ఇదే ఇదే ఆ స్టోరీ, సినిమా స్టోరీ అంతా ఇదే, దీని మీద నడుస్తుంది అనమాట. కొట్టుకొని ఆఖరికి ఇద్దరు హాస్పిటల్లో చేరతారు. ఆ, బాగుంటుంది, చాలా బాగుంటుంది.
సో భాషకు సంబంధించి ఒకటి గుర్తొచ్చింది నాకు.
ఓకే, చెప్పండి.
ఒక బ్రిటిషరు
ఉమ్,
హిందీ నేర్చుకున్నాడంట.
ఉమ్,
అప్పుడు నువ్వు ఒక రాజుని ఇంప్రెస్ చేద్దామని.
ఉమ్,
ఆ రాజు పాపం చాలా రెస్పెక్ట్ ఇచ్చేవాడు.
ఓకే.
నేను మీకోసం ఒక రాసి తీసుకొచ్చాను, నాకు చెప్పడం కష్టం అని రాసి, లేదు చెప్పండి నాకు చెప్తే బాగుంటుందంటే, వాడు బ్రిటిష్ వాడు అట్లా ఇట్లా ఆలోచించి, only one thing in my mind, అంటే ఒక ఆలోచన ఉంది నాకు, అది నీ గురించి.
ఆ, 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 ఓకే. ఉమ్, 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 ఉమ్.
అంటే వాడి వాళ్ళ భాష ఒక రకంగా ఉంటుంది కదా, I'm only thinking about one thing about you, తు సాలా మత్ రహో అన్నాడు.
yeah, yeah, yeah. ఉమ్, ఉమ్. ఆ,
అనేసరికి అందరు చూశారు.
ఉమ్,
తర్వాత ఆ రాజు అన్నాడు, వాడు నేనే ఉండొద్దు అంటున్నాడు, వాడు మన దేశంలో ఉండటానికి వీల్లేదు.
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఫ్రీడమ్ స్ట్రగుల్ స్టార్ట్ అయింది. ఫైనల్గా తెలిసింది వాడు తూ సలామత్ రహో అన్నాడు.
ఆ.
వీడికి అర్థమైంది తూ సలామత్ రహో అని అర్థం.
ఓకే ఓకే ఓకే. ఉమ్. అవును, భాష ఒక చిన్న ఆ, ఒక కామానో లేకపోతే ఇంకొక ఇంకొక దాంట్లో.
అవును, ఇప్పుడు నేను ఒక బుక్ రాస్తున్నా సార్, ఈ అంశాల గురించి రాస్తున్నా.
ఆ, ఆ, ఓకే.
జీవితం నాకు రాసిన ఉత్తరాలు పుస్తకం పేరు.
ఆ, ఉమ్,
అంటే మనం జీవితం గురించి రాయడం అనేది ఎప్పుడు జరిగేది. ఒకవేళ లైఫ్ కనుక ఉత్తరం రాస్తే, అంటే ఒక ప్రిజుడిస్ లేని, ఒక కరప్షన్ లేని, ఒక కంపారిజన్ లేని, ఒక ఒక ప్యూర్ ఎనర్జీ లైఫ్, ఒకవేళ అది కనుక జీవితాన్ని చూస్తే ఎట్లుంటుంది?
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఒకవేళ మానవ జాతికి కనుక చెప్పాలనుకుంటే, ఇప్పుడు ఎవరో ఏదో అన్నారు, నువ్వు అనగానే కోప్పడకుండా క్రాస్ చెక్ చేసుకో, నువ్వు తెలియకన్నావా కావాలన్నావా, then you take a decision.
ఉమ్, ఉమ్, ఉమ్. I think నాకు I'm not sure, it it was told by Da Vinci I think.
Okay,
ఆయన ఏమన్నా అంటే డజంట్ గుర్తు రావట్లేదు. ఆ, నువ్వు ఆ సీన్లో దానికి ఎంత ఆ, ఇదైతే వెయిట్ అయితే ఇస్తావో, nothing has happen to you unless you make much out of it.
అంటే దాన్ని ఏమిటి దాని అర్థం?
అంటే సంథింగ్ హ్యాపెండ్. ఇప్పుడు ఈ కారు ఏనండి, కారు వాడు నడిచి వెళ్తున్నాడు, అది అది ఒక సీన్, లేకపోతే ఎవడో ఒక మాట అన్నాడు మనని, దాని నుంచి మనం ఎంత క్రియేట్ చేసుకుంటే అంత వెయిట్ ఉంది దానికి.
అవును అవును, అది నిజం, అబ్సల్యూట్లీ.
నథింగ్ హ్యాస్, నీకేం కాలేదు, వాడు నిన్ను తిట్టాడని నువ్వు అనుకున్నావు, వాడు నిన్ను కాదు తిట్టింది, వాడు ఇంకెవడో తిడుతున్నాడు, ఆ పక్క నైబర్ని ఇంకెవడో తిడుతున్నాడు ఫర్ సమ్ రీజన్.
అవును అవును. ఇప్పుడు చూడమని నేను చెప్తున్నా అందరికీ. ఈరోజు కార్లో వస్తున్నాం, ముగిద్దాం. మా నర్సింగ్ నడుపుతున్నాడు. కరెక్ట్గా అప్పుడు వెనక నుంచి వచ్చి, ఏ బామ్మడిది కళ్ళు కనిపిస్తలేవా, మక్కద కొడతా అంటున్నాడు. నర్సింగ్ ఇట్లా చూస్తున్నాడు.
వెళ్ళిపోయాడు.
ఓ
ఆ తర్వాత కాసేపు చెప్తున్నాడు, నా మైండ్లో వెయ్యి ఆలోచనలు వచ్చినాయి మామ, అంటే వాడిని పై పల్లె పై వలకూడదామని, నేను నీ బామ్మడిని కాదని, కానీ హఠాత్తుగా నువ్వు చూడు అన్నది నాకు గుర్తొచ్చింది.
ఆ, ఓకే. ఆ, ఆ.
నేను ఊరికి చూశాను, ఎంత బాగుంది మమ్మల్ని అసలు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఆ- అది అది మీకు అర్థమైందా? Nothing has happen to you unless you make much out of it.
అంతే.
మనం క్రియేట్ చేసుకుంటాం దాన్ని, లాగి సాగదీసి దాన్ని సాగదీసి వాడు నన్నే అన్నాడు, ఆ మాటలో అర్థం ఎలా ఉంది?
దీని దీని ఒక మంచి ఫిలసాఫికల్ కాంటెక్స్ట్ ఉంది, అది చెప్పి.
ఆ,
ఇప్పుడు ఇది ఇది ప్రపంచం అనుకో,
ఓకే
ఇది లేదు, నేను లేకపోతే, నేను కొంచెం ఎదుగుతున్న స్కూల్కి వెళ్తున్నా, ఇది కొంచెం ఓపెన్ అవుతుంది.
ఓకే ఉమ్, ఓకే
ప్రపంచం అట్లే ఉంది యాక్చువల్లీ. నా మైండ్ ఎదుగుతుంటే ప్రపంచం ఎక్కున్నట్టు కనిపిస్తుంది.
ఓకే
నేను పూర్తి చైతన్యవంతమైన ప్రపంచం చైతన్యవంతంగా కనిపిస్తుంది.
ఓకే ఓ,
నాకు మెల్లగా మైండ్ దొబ్బి కోమాలకు పోతున్నా, ప్రపంచం వండుకుంటుంది. నేను ఫుల్ నిద్రపోయినా ప్రపంచం వండుకుంది, ప్రపంచం లేదు అసలు.
బాగుంది. అవును అవును.
So the boy who harnessed the wind అనే సినిమా తప్పక చూడండి. ఇప్పుడున్న తెలుగు సినిమాల కంటే మంచిది చెడ్డదని చెప్పాను, ఇవి అసలు సినిమాలే కావు. అందుకని వా అసలు వాటితో కం అయిపోయింది, అవుతుంది, చెప్పండి, ఏం కాదు.
క్లోజ్ అయిపోయిందా అది? రికార్డ్ అవ్వట్లేదు కదా? ఆ, ఎందుకు?
లేదు, ఎందుకు చెప్పొద్దు?
అన్నీ చెప్పాలి.
నేను ఎన్నో పైసలు ఇచ్చి నేను సినిమా చూస్తున్నా, I have every right.
ఆ, అందుకని కాదు, నిజమే నిజమే కానీ నిజమే కానీ స్టాప్ it, stop it.
రండ్రా చూసుకుందాం అన్న.
ఎవరయ్యా క్లోజ్ క్లోజ్ చేయండి, అది తీసేయండి లాస్ట్.
తీయండి అన్న.
ఏ తీసేయను, ఏది తీసేయను, నేను ఎవరిని కించపరచలేదు, నా ఒపీనియన్ చెప్తున్నా.
Okay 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 okay
నేను చూడట్లేదు తెలుగు సినిమాలు, నేను తీస్తా సినిమా అంటే ఇప్పుడు ఇటువంటి సినిమాల ఇన్స్పిరేషన్తో I will write a good script.
ఓకే um, okay.
నాకు దర్శకుడు అంటే కోపమేం లేదు, వాళ్ళ ఏ ఉద్దేశం లేదు,
అంటే నా ఉద్దేశం ఏం లేదు, let light let life be peaceful. ఎందుకు అన్నెసరీ అన్నెసరీ కాంట్రవర్సీ?
వెరీ పీస్ఫుల్. అరే ఇది కాంట్రవర్సీ కాదు, ఆహా అస్సలు కాదు.
అందులో మ్- మీలాంటి నాలాంటి వ్యక్తులకి అసలు
అసలు ఇప్పుడు నేను అన్న దాంట్లో అసలు కాంట్రవర్సీ లేదు.
ఆ,
ఎప్పుడు వస్తుంది కాంట్రవర్సీ అంటే వాళ్ళకి బుర్ర లేదు, వాళ్ళ ధీర్ దిమాగ్ అంటే అట్లా అంటలేం కదా మనం అట్లా.
ఉమ్, ఉమ్, ఓకే.
సరే మరి బాయ్.